Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో సొరకాయతో దప్పలం ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని ప్రాంతాల్లో దీన్నే ఆనపకాయ కలగలుపు కూర అంటారు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మన దగ్గర కూరగాయలు ఏమున్నా అవి తీసుకోవచ్చు. సొరకాయతో సహా నేను చిక్కుడుకాయ, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, బంగాళాదుంప తీసుకుంటున్నాను. చిలకడదుంప ఏదైనా తీసుకోవచ్చు. ఇవి బంగాళాదుంపల ముక్కలు కట్ చేసి కుక్కర్లో వేసుకుంటున్నాను. కూరగాయ ముక్కలు అన్నీ కలిపి కుక్కర్లో వేసేసుకోవచ్చు. సొరకాయలని అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో ఈ ముక్కలన్నీ వేసేసి వాటర్ పోసి విజిల్ పెట్టుకుందాం. 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు గిన్నెలోకి కొద్దిగా చింతపండు రసం తీసుకోవాలి. మీ పులుపుకు సరిపడా తీసుకోండి. దాంట్లో పసుపు, కారం, సాల్ట్ వేసి స్టవ్ పైన పెట్టాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలు, ఉడికిన ముక్కలన్నీ కలిపి ఈ చింతపండు పులుసులో వేసుకోవాలి. పైన మూత పెట్టి ఒక 5 టు 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. బెల్లం ముక్క వేసుకుని 1 మినిట్ తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత పోపు పెట్టుకుందాం. ఈ కర్రీ చేయడం చాలా ఈజీ అండి. 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇది వెయిట్ లాస్ వాళ్ళకి చాలా మంచిది. కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay, bye friends.